రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలకు తెలంగాణ సర్కార్ గుడ్‌న్యూస్ చెప్పింది. పంచాయతీ అభివృద్ధి కోసం ప్రభుత్వం రెండు వందల యాభై కోట్లు నిధులు విడుదల చేస్తుంది. ఈ మేరకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశాలతో ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణలోని గ్రామ పంచాయతీలకు రేవంత్ సర్కార్ గుడ్‌న్యూస్ చెప్పింది. గ్రామ పంచాయతీల అభివృద్ధి కోసం రెండు వందల యాభై కోట్ల నిధులు విడుదల చేస్తున్నట్లు పేర్కొంది. ఈ మేరకు డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ఆదేశాలతో ఆర్థిక శాఖ ఈ నిధులను విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే రాష్ట్రంలోని గ్రామ పంచాయతీల కోసం కేంద్ర ప్రభుత్వం పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల కింద ఇటీవలే రెండో విడతగా మూడు వందల ఎనభై ఏడు కోట్ల నిధులను విడుదల చేసింది. ఈ నిధులను గ్రామాల్లో మౌలిక వసతుల అభివృద్ధికి గాను, పారిశుద్ధ్యం, తాగునీటి సదుపాయాలకు గాను, రహదారులను పునరుద్ధరించేందుకు, కొత్త రోడ్లను నిర్మించేందుకు ఉపయోగించాలని కేంద్రం పేర్కొంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ నిధులను విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ పదిహేనవ ఆర్థిక సంఘం కింద ఇంకా రాష్ట్రానికి సుమారు మూడు వేల కోట్లు రావాల్సి ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నిధులను కేంద్ర ప్రభుత్వం విడతల వారీగా విడుదల చేయనున్నట్లుగా పేర్కొంది.